MEGA DIGITAL NEWS, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
సూర్యాపేట జిల్లాలో ప్రైవేటు ఆసుపత్రి నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేసిన పోలీసులు. MEGA DIGITAL NEWS Telangana. సూర్యాపేట పట్టణంలోని సిఐ రాఘవులు, డీఎస్పీ పార్థసారథి. డీఎస్పీ పార్థసారథి గత 2 నెలల క్రితమే సూర్యాపేట డీఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. 25 లక్షలు ఇవ్వాలని, లేదంటే మీ వ్యాపారం సక్రమంగా నడవదంటూ బెదిరింపులు చేశారు. 16 లక్షలకు డీల్ కుదుర్చుకున్న సూర్యాపేట పట్టణ సిఐ రాఘవులు, డీఎస్పీ పార్థసారథి డబ్బులు ఇవ్వటం ఇష్టం లేక ఏసీబీని ఆశ్రయించిన వ్యక్తి. సూర్యాపేట డీఎస్పీ కార్యాలయంలో 2.5 గంటలుగా విచారణ చేసిన ఏసీబీ అధికారులు.
ఇద్దరు సిఐ గారు, డిఎస్పీ గారు ఇద్దరు కలిపి ఇనిషియల్గా 25 ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆ కంప్లైనెంట్ అంత లేవు అంటే రిక్వెస్ట్ చేస్తే 16 ల్యాక్స్తో ఒప్పుకున్నారు. ఆ 16 ల్యాక్స్ తొందర ఇవ్వమని చెప్పి ఆయన మీద ఫోన్లు చేసి ప్రెజర్ చేశారు. ఆ ప్రెజర్ తట్టుకోలేక మరియు వాళ్ళకు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా ఏసీబీ వారిని ఆశ్రయించడం జరిగింది. ఆ వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ మేము వెరిఫై చేశాము. వెరిఫై చేసిన తర్వాత సఫిషియెంట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము. ఎవరికి? మన సిఐ గారికి అగెనిస్ట్, డిఎస్పి గారికి అగెనిస్ట్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము. కలెక్ట్ చేసి వాళ్ళ రెప్యుటేషన్ ఎంక్వైరీ చేస్తే ఆ రెప్యుటేషన్ బాగలేదు, గతంలో కూడా ఇటువంటి అవినీతి ఆరోపణలు వచ్చినట్టు మాకు తెలిసింది. అయితే ఈ డబ్బులు డిమాండ్ అతని దగ్గర కేసులో అరెస్ట్ చేయకుండా ఉండడానికి మరియు అతని బిజినెస్ ఫ్యూచర్లో సక్రమంగా జరగడానికి ఆ డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేశారు. తర్వాత మా దగ్గరికి వచ్చిన తర్వాత కంప్లైంట్ పైన కేసు రిజిస్టర్ చేశాము. ఈరోజు ఈ ఈవినింగ్ డిఎస్పి గారిని మరియు ఇన్స్పెక్టర్ గారిని ఈ ఆఫీసులో ఇన్స్పెక్టర్ గారు వీరరాఘవులు, డిఎస్పి గారు పార్థసారథి గారు ఇద్దరిని కస్టడీలోకి తీసుకొని ఆ కేసు ఫైల్ గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఆ డబ్బుల గురించి డిమాండ్ చేసినట్టు వాళ్ళకు ఎవిడెన్స్ చూపించాము. తర్వాత చూపించిన తర్వాత కస్టడీలోకి తీసుకొని వారి ఆఫీసులోను తర్వాత ఇళ్లలో కూడా సెర్చెస్ కొనసాగుతూ ఉంటాయి. ఈ విధంగా ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ లంచం డిమాండ్ చేస్తే మీ ద్వారా వారికి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, ఏసీబీ 1064. తర్వాత వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఆ ఫేస్బుక్ తెలంగాణ ఏసీబీ అని ఉంటుంది, తర్వాత ట్విట్టర్ ఎక్స్ తెలంగాణ ఏసీబీ అని ఉంటుంది. వాటి ద్వారా కంప్లైంట్ చేస్తే వాళ్ళ వివరాలు చెప్పకుండా మేము ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ ప్రూవ్ అయితే యాక్షన్ తీసుకుంటూ ఉంటాం.
సార్, కంప్లైంట్ ఎవరు?
కంప్లైంట్ ఏ కేసు సార్? కేసు ఏంటి?
కంప్లైంట్ ఇప్పుడే చెప్పాను, వివరాలు గోప్యంగా ఉంటాయని. అట్లా చెప్పకపోతే వాళ్ళు రారు మా దగ్గరికి.
దేనికి సంబంధించిన కేసు ఏమన్నా చెప్పండి.
కేసా?
సార్.
కేసు మెడికల్కు సంబంధించిన కేసు చేశారు. దానిపైన కేసెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయిన దాంట్లో రిమాండ్ చేయకుండా ఉండడానికి.
ఓకే.
సార్, ఏమో అమౌంట్ ఇచ్చారా?
ఇప్పటిదాకా కొంత అమౌంట్?
అమౌంట్ లేదు ఇందులో. ఇంతకుముందు అంటే ట్రాప్ కేసులలో అమౌంట్ కంప్లైంట్ ఇస్తే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పీసీ యాక్ట్ ప్రకారము డిమాండ్ చేసినా కానీ తర్వాత అటెంప్ట్ టు యాక్సెప్ట్ కూడా అఫెన్సే.